Praise the Lord. Christmas సంబరాలు బాగా జరుగుతున్నాయి కదండి. అందరూ చాలా ఉత్సాహంగా, సంతోషంగా, రంగురంగుల కాంతిలో, కొత్త బట్టలతో, డ్యాన్సులతో రకరకాలుగా క్రిస్మస్, సెమీ క్రిస్మస్ చేసుకుంటూ ఉన్నారు కదండి. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు, ఉండాలి. సంతోషంగా ఉండడం అనేది మరి ఈ యొక్క క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశమైంది. అందుకే అన్ని పాటలు, స్క్రిప్ట్లు, మరి డెకరేషన్లు, కొత్త బట్టలు, విందులు అన్నీ కదండి. నిజమే, వాస్తవమే, సంతోషించాలి మనం. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ కోసమే నా కోసమే వచ్చారు. నిన్ను నన్ను సంతోషపెట్టడం కోసమే ఆయన ఈ లోకానికి తన్ను తాను తగ్గించుకుని వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క సమయంలో మరి యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో ఆరో వచనము ఎలయనగా, మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దీనిలో ఒక ఆశ్చర్యకరుడు అనే మాట నాకు చాలా నచ్చినటువంటి మాట అది. ఆశ్చర్యకరుడు అని ఎప్పుడు ఎవరిని అంటారు అంటే, ఏదైనా ఒక విషయాన్ని ఎవ్వరూ సాధించలేనటువంటి విషయాన్ని, ఎవ్వరూ చేయలేనటువంటి ఒక విషయాన్ని ఆ వ్యక్తి చేసినప్పుడు ఆ వ్యక్తిని ఆశ్చర్యకరుడు అంటారు. నిజమేనండి. జగన్ గారు మరి నీ ఇంటికి వచ్చి నీతో సంతోషంగా మాట్లాడి, నీకు నీకోసమే నేను వచ్చానమ్మా, నిన్ను చూడాలని వచ్చానమ్మా, నిన్ను పలకరించాలని వచ్చానమ్మా, నీతో కాసేపు ఉండాలని వచ్చానమ్మా అని ఆయన అన్నారనుకోండి, అసలు ఎంత ఆనందం మనకి. అమ్మా సీఎం, మాజీ సీఎం మన ఇంటికి వచ్చేసాడు అని అందరికీ తెలియపరుస్తావు, ఎంతో సంతోషంగా అందరితో మాట్లాడతావు, అందరికీ చెప్పేస్తావు. అసలు ఆ ఆనందం నీకు ఆగదు, ఆ సంతోషానికి హద్దులే ఉండవు. అలా అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా తన యొక్క ఘనతని, తన యొక్క మహిమని, తన యొక్క సింహాసనాన్ని, తండ్రితో ఉండేటువంటి ఆ సాంగత్యాన్ని, ఆ అనుబంధాన్ని, ఆ యొక్క ఆరాధనని, దూతలు నిత్యము స్తుతించే ఆ యొక్క ఆరాధన సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన నిన్ను నన్ను ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు ఆయన. అందుకే ఆయన పేరు ఆశ్చర్య. ఎవరు చేయలేరండి అటువంటి కార్యం. ఎవరైనా చేయగలుగుతారండి? ఎవరు కూడా నీ చేయనే చేయలేరు. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు, మహాదేవుడు, ఆకాశంలో మహాకాశంలో పట్టజాలనటువంటి దేవుడు, ఆయన సృష్టికర్త, ఆయన నిర్మాణకుడు. అంత మాత్రమే కాకుండా ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు, సమీపింపరాని తేజస్సులో అమరత్వం వహించుచున్నటువంటి దేవుడు నిన్ను నన్ను రక్షించటానికి మనిషి కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన ఆశ్చర్యకరుడు. అంత మాత్రమే కాకుండా దావీదు గారు తన అనుభవంలో నుంచి ఏమని చెప్తా ఉన్నారంటే, నీ నీవు కలుగజేసిన విధము చూడగా నాకు ఆశ్చర్యమును భయమును కలుగుతుంది అని అంటాడు. నిజంగా ఆశ్చర్యం ఎప్పుడు కలుగుతుందంటే ఎవరు చేయలేనటువంటి ఆ అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యము మనం దేవుడు చేయుట చూచినప్పుడు మనకి ఆశ్చర్యం కలుగుతుంది. ఆ ఆ యొక్క ఆశ్చర్య కార్యము చేసిన వాడే ఆశ్చర్యకరుడు. అలాగే సేనాను కూడా దేవుడు స్వస్థతిథులుగా చేసినప్పుడు ఆయన వెళ్ళి దెకపోలిలో సాక్ష్యం చెప్తున్నప్పుడు ఆయన చూసి అందరూ ఆశ్చర్యపోయారంట. అవును, ఎవరూ చేయలేకపోయారు, ఆ సేనాన్ని ఎవరు స్వస్థపరచలేకపోయారు, ఎవరు బాగు చేయలేకపోయారు, యేసయ్య మాత్రమే బాగు చేయగలిగారు. అందుకే ఆయన పేరు ఆశ్చర్యకరుడు. నీ జీవితంలో, నా జీవితంలో అటువంటి ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యములు దేవుడు చేసి ఉంటే నీ జీవితంలో కూడా ఆయన ఆశ్చర్యకరుడే, నా జీవితంలో కూడా ఆశ్చర్యకరుడే. ఎప్పుడు ఆయన ఆశ్చర్యకరుడు అంటే నీ జీవితం మార్చబడినప్పుడు, నీ జీవితం ప్రత్యేకించబడినప్పుడు, మూర్ఖతరానికి వేరైనప్పుడు, నీ యొక్క జనన విధమును జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన నీకు ఆశ్చర్యకరుడుగా అనిపిస్తాడు. నిజంగా ఆ రీతిగా నువ్వు జ్ఞాపకం చేసుకుంటే గనక నీ జీవితంలో ఆయన ఆశ్చర్యకరుడు. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్.